Welcome to DVSK Lectures. In today's lecture, we are going to discuss about NIT Jaipur Review. So we are going to discuss about 2023 JEE Mains Cut Off Ranks in JoSAA counseling for all branches and of course for all categories OC, EWS, SC, ST and OBC and placement details. So NIT Jaipur JoSAA 2023లో JEE Mains cut off ranks అన్ని బ్రాంచ్లకి డిస్కస్ చేద్దామండి. OC, EWS, SC, ST and OBC కేటగిరీస్కి. అదేవిధంగా ప్లేస్మెంట్ డీటెయిల్స్ డిస్కస్ చేద్దామండి. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So అదేవిధంగా మీకు కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కనుక కావాలని అంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ తీసుకోవచ్చండి. సో దానికోసం DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో టోటల్ 7 కోర్సెస్ ఉంటాయి. You can register into one of the courses. తర్వాత మీరు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే వాట్సాప్ ద్వారా కానివ్వండి, ప్రతి కౌన్సిలింగ్ కూడా లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తాను. వాటి ద్వారా కానివ్వండి మీరు కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే పొందొచ్చండి. సో దీంట్లో ఎంసెట్ కానివ్వండి, బోత్ తెలంగాణ కానివ్వండి లేకపోతే ఏపీ కానివ్వండి, అది both A category as well as B category. And B category అంటే మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్స్ అండి. అదేవిధంగా కామెడ్కే కానివ్వండి, లేకపోతే JEE Mains and JEE Advanced అంటే JoSAA counselling both NITs, IITs and జిఎఫ్టీస్కి admission కోసము. సో దానికి కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానివ్వండి, మీరు కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. So NIT Jaipur, Malaviya National Institute of Technology Jaipur అండి. ఇది టాప్ 10 ఎన్ఐటీస్లో ఒకటండి. సో చాలా మంచి NIT. సో 1963లో ఎస్టాబ్లిష్ చేశారండి. So NIRF rank, latest NIRF rank 2023 చెప్తున్నాను, 37 అండి. సో మీరు ఇక్కడ ఒక కరెక్షన్ గమనించాలి, ఇది highest package. So highest package is 64 lakhs. ఇది ఈసీ వాళ్ళకి వచ్చిందండి. అదేవిధంగా యావరేజ్ ప్యాకేజ్ కానీ తీసుకున్నామంటే మనము 13.2 lakhs అండి. సో ఇది చాలా మంచి NIT అండి. బ్రాంచ్ వైజ్ కూడా ఇక్కడ మీకు ప్లేస్మెంట్స్ ఇచ్చాను. సో కెమికల్ ఇంజనీరింగ్కి 40 lakhs highest, so 10.23 lakhs average package అండి. ఆ విధంగా అన్నిటికీ మీరు చెక్ చేసుకోవచ్చు. Electronics and communication engineering highest package 64 lakhs, median package 15 lakhs, average package 17.1 lakhs అండి. సో అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అని తీసుకున్నారంటే highest package 57.75 lakhs, median package 18 lakhs, average package 20.96 lakhs అండి. ఇవన్నీ బ్రహ్మాండమైన స్టాటిస్టిక్స్ అండి. సో ఓవరాల్గా బీటెక్ వరకు తీసుకున్నామంటే సో యావరేజ్ 13.2 lakhs అండి, median package 11 lakhs, highest package 64 lakhs అండి. సో చాలామంది పిల్లలు చేసే పొరపాటు ఏంటంటే, సో ఈ దగ్గరే ఉన్నాయనేసి సౌత్లోనే ఎన్ఐటీస్లో చేరుతుంటారు. సో ఈ జైపూర్ దూరమైనా సరే మీకు కానీ అడ్మిషన్ వస్తే మీకు టాప్ 4-5 ఎన్ఐటీస్ కానీ మిస్ అయితే కంపల్సరీగా చేరదగినటువంటి NIT అండి. సో చాలా బాగుంటుంది. ఈవెన్ మెకానికల్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ అప్పుడు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాము.
రీసెర్చ్ పరంగా సో వెల్ రెప్యూటెడ్ ప్రొఫెసర్స్ ఉన్నారండి కొన్ని బ్రాంచెస్లో. సో చాలా మంచి NIT. So don't miss the opportunity. So depending upon the other opportunities you have, you take the decision. Pre placement offers కానీ తీసుకున్నామంటే 122 వచ్చాయండి. So number of companies visited కానీ అయితే 250 ప్లస్ వచ్చాయండి. సో బ్రాంచ్ వైజ్ మీరు ప్లేస్మెంట్స్ ఈ గ్రాఫ్లో కూడా చూసుకోవచ్చు. So as I said just now, 64 lakhs highest package and average package వరకు 13.2 lakhs అండి. ఇక కట్ ఆఫ్ ర్యాంక్స్ వివరాలకు కానీ వచ్చామంటే artificial intelligence and data engineering అండి. సో అన్నీ కూడా other state cut off ranks ఇచ్చాను నేను. ఎందుకనంటే తెలుగు స్టేట్ పిల్లలకి ఇది అదర్ స్టేట్ కింద వస్తుంది. సో నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తుంటాను, 50% of the seats home state అంటే రాజస్థాన్ వాళ్ళకి ఇస్తారండి దీంట్లో. సో మిగతా 50% ఆఫ్ the seats మిగతా అన్ని స్టేట్స్ నుంచి ఇస్తారు. మన తెలుగు స్టేట్ పిల్లలు ఈ మిగతా అదర్ స్టేట్ కోటాలోనే చేరవలసి ఉంటుంది కాబట్టి other state cut off ranks చూస్తే సరిపోతుందండి. సో ఇక జనరల్ కేటగిరీ తీసుకుంటే 6408 అండి. గర్ల్స్ కోటా అయితే 7664 అండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా ఇంజనీరింగ్కి. సో ఈడబ్ల్యూఎస్ నుంచి ఎస్టీ కేటగిరీ వరకు నేను ప్రతిసారి చెప్తుంటాను, ఇవన్నీ రిజర్వేషన్ కేటగిరీ ర్యాంక్స్ అండి. అంటే రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి రెండు రకాల ర్యాంక్స్ ఇస్తారండి. ఒకటి కామన్ ర్యాంక్ లిస్ట్ ర్యాంకు, అంటే అటెండ్ అయిన 12 lakhs పిల్లల్లో మీ ర్యాంక్ ఎంత అనేది అది కామన్ ర్యాంక్ లిస్ట్లో ఉండే ర్యాంకు. రెండోది వచ్చేకి రిజర్వేషన్ కేటగిరీ ర్యాంకు, ఇది ఓన్లీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి వస్తుందండి. సపోజ్ ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ పిల్లల్లో మీ ర్యాంక్ ఎంత, అది ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ అండి. So all the ranks that are mentioned from EWS to ST category are reservation category ranks అండి. సో ప్రతి బ్రాంచ్కి కూడా మీరు అది గమనించాలి. సో ఇక్కడ ఓబీసీ తీసుకుంటే 2268, గర్ల్స్ కోట అయితే 4998 అండి. సో మిగతావన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ తీసుకుంటే జనరల్ కేటగిరీ వచ్చేళ్ళకి 34,032 అండి. గర్ల్స్ కోట 42,145 అండి. As I said just now, EWS నుంచి ఎస్టీ కేటగిరీ వరకు ఇవన్నీ కూడా రిజర్వేషన్ కేటగిరీ ర్యాంక్స్ అండి. సో ఇక నా నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ కానీ తీసుకున్నామంటే 2052 అండి. గర్ల్స్ కోటా 2187 అండి. సో కెమికల్ ఇంజనీరింగ్ 26,958 అండి. So girls quota 31,503. SC category 5257 అండి. Girls quota 5799. ST category 2213, girls quota 2681 అండి. సో జనరల్గా ఈ NIT ఏపీ ఇట్లా దగ్గరలో ఉన్నాయనేసి నాగ్పూర్ కానివ్వండి, సో నాగ్పూర్ అన్నా కొంతవరకు పర్లేదు. ఈ భోపాల్ NIT, సో భోపాల్ NIT అనేది యాక్చువల్గా టాప్ 10లో ఉన్నప్పటికీ కూడా ఈ జైపూర్కి కంపారబుల్ అయితే కాదండి. సో అందుకని NIT జైపూర్ వస్తే మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. సో ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇవన్నీ కూడా చూసి బ్లైండ్గా అయితే మీరు ఫాలో కావద్దు. సో రకరకాల ఫ్యాక్టర్స్ అయితే మీరు చూడవలసి ఉంటుందండి. అకాడమిక్స్ ఎట్లుంటాయి, మీరు జనరల్గా చాలామంది ప్లేస్మెంట్స్ మాత్రమే చూస్తారు. సో are లేకపోతే కట్ ఆఫ్ ర్యాంక్స్ మాత్రమే చూసి జాయిన్ అయిపోతూ ఉంటారు. అది కాదండి, రకరకాల ఫ్యాక్టర్స్ మీరు కన్సిడర్ చేయవలసి ఉంటుంది.
ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకుంటే జనరల్ కేటగిరీ 22,295 అండి. గర్ల్స్ కోటా 33,767 అండి. ఎస్సీ కేటగిరీ 4,549 అండి. గర్ల్స్ కోటా 6,044 అండి. మిగతావి మీరు చెక్ చేసుకోవచ్చు. So computer science and engineering అండి, 4909 general category, girls quota 7182. So ఇక్కడే మీరు చూడొచ్చు, దాదాపు 2000 పైన డిఫరెన్స్ ఉందండి. ఎందుకనంటే గర్ల్స్ జనరల్గా దూరం అనేసి జైపూర్కి వెళ్ళరండి. బట్ అలా కాకుండా మీరు అడ్మిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది చాలా మంచి NIT. సో ఎస్టీ కేటగిరీ 281కి ఆగిపోయిందండి. సో గర్ల్స్ కోటా అయితే 280కే ఆగిపోయిందండి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 15,422 అండి. అదే గర్ల్స్ కోటా అయితే 21,881 అండి. ఎస్టీ కేటగిరీ 1102 అండి. గర్ల్స్ కోటా 1940 అండి. So next electronics and communication engineering అండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానివ్వండి, మెకానికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, సిఎస్సి కానివ్వండి, చాలా బాగుంటాయండి. సో ఇది ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే 1620 వరకు వచ్చిందండి. సో గర్ల్స్ కోటా 2200 వరకు వచ్చిందండి. సో ఎస్సీ కేటగిరీ 2073 వరకు వచ్చిందండి. గర్ల్స్ కోటా 2692 వరకు వచ్చిందండి. సో అదేవిధంగా మెటీరియల్స్ అండ్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ అండి. ఇది చేరే బదులు మెకానికల్ ఇంజనీరింగ్ వేరే ఎన్ఐటీస్లో చేరడం బెటర్ అండి. ఈవెన్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అయినా బెటరు, బట్ ఇదైతే అంత ప్రిఫరబుల్ కాదండి. బట్ జనరల్గా చాలామంది ఈ బ్రాండ్ కోసము లేకపోతే టాప్ NIT అనేసి చేరుతూ ఉంటారు. I do not generally suggest any student to take this metallurgical and materials engineering. కాకపోతే ఇక్కడ ర్యాంక్స్ అయితే మీరు చూడొచ్చు, 48,000 వరకు వచ్చిందండి. జనరల్ కేటగిరీ అయితే 39,406, గర్ల్స్ కోట అయితే 48,672 అండి. జస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ మాత్రమే కాకుండా, are just NIRF ranks కానివ్వండి, లేకపోతే జస్ట్ ప్లేస్మెంట్స్ మాత్రమే కాకుండా రకరకాలుగా ఆప్టిమైజ్ చేసి మీకుండే మిగతా అవకాశాలను బట్టి మీరు ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంటే మీ 4 years education based on which me 40 years career అయితే బాగుంటుందండి. So I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, so that it would be useful for them. Thank you.